Welcome to our channel World Teacher News. Atyasrami Shri Sadguru Subrahmanyam garu in శ్రీకాళహస్తి. Gnanaprasuna 43వ భాగం. నేను నా లోపల మాత్రమే నిండి ఉన్నాను అనే స్థిర నిర్ణయమే జీవానుభవం అంటారు ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నేను నా లోపల బయట కూడా నిండి ఉన్నాను అనేటువంటిది దైవానుభవం. అనేకంగా ఉన్న ఈ విశ్వం కొంచెం కూడా లేనే లేదు అనే భావన ఉన్నట్లయితే అసలు కోరికలు అనేటువంటివి ఉండనే ఉండవు అని అంటారు సద్గురు. ఏ విధంగా కనిపించినా ఎలా ఉన్నా ఉన్నది సద్వస్తువు మాత్రమే, ఉన్నదే ఉన్నది. మొట్టమొదటిది ఉన్నది అనేటువంటి పదం అది నామవాచకం. రెండోది ఉన్నది అనేటువంటి పదం క్రియాపదం. స్పష్టత లేకుండా మాట్లాడేదానికన్నా అసలు మౌనంగా ఉండటం అనేటువంటిదే గొప్ప లక్షణం. కష్టే ఫలి అంటారు. అసలు నీ స్వప్రయత్నం కూడా దైవ సంకల్పమే. చూడండి, నీ శరీరంలో ఉండేటువంటి ఇంద్రియాలు, అంతర్గత ఇంద్రియాలు, బాహ్య ఇంద్రియాలు, ఇవన్నీ కూడా పనిచేస్తున్నాయి అంటే అవన్నీ కూడా దైవ సంకల్పానుసారంగానే పనిచేస్తూ ఉన్నాయి. భగవాన్ రమణ మహర్షి ఆయన దగ్గరకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఏమడుగుతారంటే కోహం అని అడుగుతారు. నేనెవడను? అందరూ ఏమనుకున్నారు, అక్కడ క్వశ్చన్ మార్కు కాదు ఆయన పెట్టింది, ఫుల్ స్టాప్. అది అర్థం కాక మనం ఏదో అడుగుదామని ఏం దగ్గరికి వస్తే ఏనేందబ్బా నేనెవడిని మనల్ని అడుగుతున్నాడు అని అందరూ కూడా ఆశ్చర్యపోయారు. నేనెవడను అనేటువంటిది క్వశ్చన్ మార్కు కాదు, అది ఫుల్ స్టాప్. అంటే ఎవడు అనేదే నేను, అది అసలు విషయం. చూడండి, సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఏం చెప్తున్నారు, ఎవడు అనేటువంటిదే నేను, అది ఆయన యొక్క భావం. అందుకని ఆయన నేనెవడను అనేటువంటిది క్వశ్చన్ మార్కు కాదు, అది ఎవడును అనేటువంటిదే నేను. అంటే ఏంటి? అహం బ్రహ్మాస్మి, అది దాని అర్థం. అసలు ఆయన దగ్గరికి వచ్చి ఎవ్వరు ఏది అడిగినా కానీ సుమ్మా ఇరో అనేటువంటి వాళ్ళు. అంటే వాళ్ళ భాషలో తమిళంలో సుమ్మా ఇరో అంటే నోరు మూసుకొని కూర్చో అని. ఆ సుమ్మా ఇరో అనేటువంటిదే ఈరోజు మహామంత్రమైంది.